చూసారండి దుకాణం, షాప్. ఏమేమి కావాలి మీకు చెప్పండి, మీకు కూడా ఇస్తాం. ఇవండి నిన్న తీసుకున్నవి, అదే మొన్న డీమార్ట్ వెళ్ళి తీసుకున్నామని చెప్పాం కదా. అన్నీ ఇంట్లో కావాల్సిన సరుకులేనండి ఇవన్నీ. కొన్ని డీమార్ట్లో తీసుకున్నాం, కొన్ని అయితే అమెజాన్లో ఆర్డర్ పెట్టుకున్నాము. ఇవైతే మంగళదీప్ అండి. మంగళదీప్ అగరబత్తీలే నేను వాడతాను, అమ్మాయికి కూడా అవే తీసుకున్నాను, ధూప్ స్టిక్స్ కానీ అగరబత్తీలు కానీ. అలానే ఇగోండి మన మనవరాలకి లైన్ డేస్ ఇవంటే చాలా ఇష్టము, తను బాగా తింటుంది ఖర్జూరాలు. అలానే కేక్స్, వాళ్ళ మమ్మీ ఇంకా తమ పిల్లకి ఏమేమి కావాలో అన్నీ తీసుకుంది. ఇవన్నీ నిన్న అమ్మాయికి హాస్పిటల్కి తీసుకెళ్ళానండి, చెకప్ చేయించి తీసుకొచ్చాను. వచ్చిన తర్వాత ఇవన్నీ ఇట్లా వీడియో తీశాను. ఇదిగోండి ఇవి మీకు చూపిస్తున్నాను కదా, ఇవన్నీ మనం అమెజాన్లో పెట్టానండి ఆర్డరు. అమెజాన్లో పెట్టింది అమ్మాయి, పెట్టింది ఆర్డరు. అమెజాన్లో గ్రాసరీ మీరు ఎంతమంది ఆర్డర్ పెట్టుకుంటారు, ఎలా ఉంటాయి ఏంటి నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మాకైతే చాలా ఇష్టం అండి, అంటే బాగుంటుంది, క్వాలిటీ అనేది బాగుంటుంది అమెజాన్లో. ఇది వేదిక్ బ్రాండు, ఎక్కువైతే అవే పెడతాం మేము అన్నీ అమెజాన్లో. అమ్మాయి డ్రై ఫ్రూట్స్ అవన్నీ పెట్టుకుంది, మిగతా అన్నీ నేను డీమార్ట్లో తీసుకున్నవేనండి. ఇదిగోండి అలానే బిర్యానీ రైసు ఇట్లా కావాల్సిన సరుకులన్నీ అయితే తీసుకుంది. ఇవి ఓట్స్, ఈ ఓట్స్ డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ పౌడర్ చేస్తారండి, మా అల్లుడు తాగుతారట పాలల్లో వేసుకొని. ఇక మా మనవరాలు కూడా తాగుతుంది. లాస్ట్ అండ్ ఫైనల్ మా మనవరాలకి చూడండి ప్యాంపర్స్. నాకైతే నవ్వు వస్తుంది ఇవన్నీ చూపిస్తే, ఇది కూడా వీడియో తీస్తారా అని అనుకుంటారేమో. అలానే ఇవి డీమార్ట్లో లూజు సరుకులు తీసుకున్నానండి, రవ్వ, చక్కెర, పల్లీలు అట్లా. ఇక ఇవన్నీ ఇంట్లోకి కావాల్సినవి. ఎలా ఉంది వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా.